మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 నవంబర్ 15 బుధవారం కుంభరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ 15 బుధవారం కుంభరాశి వారికి సంబంధించి ముఖ్యమైన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలు పుంజుకుని మరింత ముందుకు సాగుతాయి. ధన వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహంతో అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 3. అలాగే ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.